Prabhuji నమస్తే ప్రభుజీ, నా పేరు పవన్ కుమార్ ప్రభుజీ.
ప్రభుజీ హరే కృష్ణ.
మేము విశాఖపట్నం నుంచి వచ్చాము.
ప్రభుజీ హరే
మిమ్మల్ని చూసి ఇక్కడ మీతో కొద్దిగా రెండు ముక్కలు మాట్లాడదామని వచ్చాను ప్రభుజీ.
ప్రభుజీ హరే కృష్ణ. చెప్పండి.
మీరు ఎక్కడ ఇస్కాన్ టెంపుల్ మీది ఎక్కడ ప్రభుజీ?
మాది ఇస్కాన్ తిరుపతి ప్రభుజీ, అలిపిరి దగ్గర ఉంది ఇస్కాన్ తిరుపతి.
ఆహా. మీరు ప్రతి చోట కూడా ఇలా సేవ చేస్తుంటారు అన్ని.
ప్రభుజీ, అవును ప్రభుజీ,
ఓకే, అంటే మన ప్రజల్లో భగవద్గీత కానీ భారతం కానీ రామాయణం గురించి అంటే అందరికీ తెలియాల్సిన అవసరం ఉందని మీరు చెప్తే అందరికీ రీచ్ అవుతుంది. అంటే చదవడం వల్ల ఏంటి ఉపయోగాలు అనేది మీరు ఒకసారి
అవును. దీనివల్ల ఏంటంటే ఉపయోగాలు ఏంటంటే భగవద్గీత, రామాయణం, మహాభారతం, శ్రీమద్ భాగవతం లాంటివి ఇవన్నీ మన ఎథిక్స్ ప్రభుజీ. ఇవి మన ఇతిహాసాలు, ఇవి మనం నేర్చుకోవాల్సిన ప్రభు, ఇవి మనం చదువుకోవాలి ప్రభు. అంతేగాని భౌతిక జీవనంలో ఉన్న వేరే వేరే విద్యలన్నీ నేర్చుకుంటున్నాం, వాటి వెనక పడుతున్నాం, కానీ ఇవి మనం తెలుసుకోవట్లేదు. ఇవి తెలుసుకోవడం మన జీవితం మనం ఉద్ధరించుకోవడం వల్ల పడతాం. అలాగే ఇప్పుడు భావితరాల వారికి, నెక్స్ట్ జనరేషన్స్ వారికి మనం ఇవన్నీ అందించాలి ప్రభుజీ. ఇవి తెలుసుకోవడం వల్ల ఏంటంటే మన జీవితం వల్ల మనం ఏం చేస్తున్నాం, ఎటువైపు ప్రయాణిస్తున్నాం, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు సంక్షిప్తంగా పూర్తిగా చెప్పాడు మనకి. ఎటువంటి భగవద్గీతలోని మనం ఎటువంటి జీవన విధానం సాగించాలి, ఎటువంటి నియమాలతో ఉండాలి, ఎటువంటి ఎలా బ్రతకూడదు, ఏమి చేయాలి, ఏం చేయకూడదు అన్నీ చెప్పున్నాడు. హిందూ భగవద్గీత సార్,
ప్రతి హిందూ చదవాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా భగవద్గీత, రామాయణం, భాగవతం.
భాగవతం, ఇవి మన చరిత్ర ప్రభుజీ, ఇవి మన ఇతిహాసాలు, ఇవి మనం చదువుకోవాలి.
అందరూ ఇప్పుడు ప్రజలందరూ అవన్నీ వదిలేసి పాశ్చాత్య సంస్కృతుల వైపు పరిగెడుతున్నారు.
మనం పరిగెడుతున్నారు ప్రభు. కానీ ఈవెన్ ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు కూడా ఈరోజు మనం మన భగవద్గీత చదువుతున్నారు.
అవును ప్రభుజీ,
శ్రీల ప్రభుపాదులు వారు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ ఎన్నో ఇస్కాన్ మందిరాలు స్థాపించి వెస్టర్న్ కంట్రీస్లో కూడా మనకి భక్తి ప్రచారం చేస్తారు. కృష్ణ చైతన్యాన్ని తీసుకొచ్చారు ప్రభుజీ.
అవును గురుజీ.
ఈవెన్ రష్యా కంట్రీస్లో కానీ, ఈవెన్ అబ్రాడ్లో మన దుబాయ్ కంట్రీస్లో కూడా మహాభారతాన్ని వాళ్ళ భాషలో ట్రాన్స్లేట్ చేసుకొని మన ప్రధానమంత్రి మోడీ గారి చేత ఇనాగ్రేషన్ చేయించుకున్నారు. అటువంటి కల్చర్ ఉంది ప్రభు మనది. కానీ మనం తెలుసుకోవట్లేదు. మన జనరేషన్ మనం
మన సంస్కృతి మనం వదిలేసి పాశ్చాత్య సంస్కృతి వైపు పరిగెడుతున్నారు.
పరిగెడుతున్నాం ప్రభుజీ. అందుకోసం మళ్ళీ యూత్లో లేదా జనాల్లోకి ఇవన్నీ తీసుకురావాలని మా ఈ ప్రయత్నం ప్రభుజీ, మా ఈ సేవా కార్యక్రమం అంతా ఇదే దానికోసం ప్రభుజీ.
ఖచ్చితంగా నాకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది ప్రభుజీ. ఖచ్చితంగా దాంట్లో రోజు కూడా నేను టెంపుల్స్ గురించి, అలాగే మన యొక్క భారతం, భాగవతం, రామాయణం గురించి ఎంత వీలైతే అంత చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. మన సంస్కృతి సంప్రదాయాలు అందరూ వదిలేశారు. అవి ఖచ్చితంగా మనం అందరికీ రీచ్ అవ్వాలని నేను ఖచ్చితంగా ఒక ఛానల్ పెట్టానండి. దాని గురించి నేను ఖచ్చితంగా అంటే ఉద్యోగం చేసుకుంటున్నాను, ఇది కూడా మనం పాటుపడాలని నేను ఇది చేస్తున్నాను.
తప్పకుండా ప్రభుజీ, మన వంతు కృషి మనం అంటే మన సనాతన ధర్మం ప్రకారం మన వంతు కృషి మనం చేస్తూ ఉండాలి ప్రభుజీ. మన సేవ మనం చేయాలి.
ఇస్కాన్ టెంపుల్ కూడా నేను విశాఖపట్నం వెళ్ళాను, అలాగే హైదరాబాద్ అన్ని చోట్ల వెళ్ళాను. అందరూ కూడా చాలా కల్మషం లేకుండా ఖచ్చితంగా అందరూ కూడా మన సంస్కృతి గురించి, హిందూయిజం గురించి అందరికీ తెలియపరచడం చేస్తున్నారు.
అవును ప్రభుజీ.
అందుకనే మీతో చిన్న బయట తీసుకుందామని ఈరోజు.
హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ.
అలాగే సమాజానికి మీరు ఇచ్చే మంచి మెసేజ్ ఏంటంటే దయచేసి భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలని దయచేసి చదవండి. అలాగే ఇంక్లూడింగ్ మన స్కూల్స్లో కూడా వీటిని విద్యాబోధ చేయించాలని మా విన్నపం.
ఖచ్చితంగా
దయచేసి ప్రభుజీ. హరే కృష్ణ.
నమస్తే అండి. మీరు చెప్పారంటే ఖచ్చితంగా ప్రేక్షకులందరికీ రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నమస్తే గురుజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ గురుజీ.